ఈరోజు స్థానిక జేఎన్ రోడ్డు నందుగల చెరుకూరి కళ్యాణ మండపం నందు రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం విస్తృత స్థాయి ఆత్మీయ అభినందన సమావేశాన్ని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ తెలుగువారి గుండెల్లో సజీవంగా ఉంటుందని, ప్రజల ఆకాంక్షల నుండి తెలుగుదేశం పార్టీ పుట్టిందని, ఆడబిడ్డలకు ఎన్టీఆర్ కల్పించిన ఆస్తి హక్కు దేశానికే దిక్సూచి అయ్యిందని తెలిపారు. టీడీపీ కార్యకర్తలే బలం అని, వారందరి ఆశీస్సుల వల్లే ఇంతటి భారీ విజయాన్ని సాధించామని, ఎన్డీఏ కూటమి సభ్యుల సహకారం మరువలేనిదని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, రూరల్ మండల తెదేపా అధ్యక్షులు మచ్చెటి ప్రసాద్, కడియం మండల తెదేపా అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, జిల్లా ఉపాధ్యక్షులు Marni Vasudev, tourism corporation director Vasireddy Rambabu, Gangina Hanumantharao, రాష్ట్ర రైతు నాయకులు మార్కాని సత్యనారాయణ, రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, నున్నా కృష్ణ, కురుకూరి కిషోర్, అన్నందేవుల చంటి, బోడపాటి గోపి, చెల్లుపోయిన శ్రీనివాస్, దండమూడి ప్రసాద్, కామిని భాస్కర్ చౌదరి, పండూరి అప్పారావు, బొప్పన నాగేశ్వరరావు, తలారి మూర్తి, నిమ్మలపూడి రామకృష్ణ, పత్తిపాటి రామారావు చౌదరి తదితరులు పాల్గొన్నారు.
గారు, శివరావు గారు, గంగన నాని గారు వారికి ఒక సర్టిఫికేట్ పంపించడం జరిగింది. అది మన శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చేతుల మీద తీసుకోవాలని కోరుచున్నాం. మీరు మన శాసనసభ్యుల ద్వారా సత్కరించుకోవడం జరుగుతుంది. వారికి ఎల్లాపు వెంకటేశ్వరరావు, తర్వాత మాదిపండి తాతారావు గారు, రేపు తెరస ఆలగడ్డ వచ్చాడు. ఆలగడ్డ గారు, అద్దులూరి విజయ్ గారు, కొల్లు వెంకటరావు గారు, వీరు కూడా సభ వేదిక రావాలని కోరుతున్నాం. అలాగే వానపల్లి అప్పారావు గారు, నల్ల శ్రీనివాసరావు గారు, వెంకన్న గారు, వెంకటేశ్వర గారు, అత్తల మణి గారు, బండమూడి ప్రసాద్ గారు, పిన్నమనేని ఈశ్వర్ గారు.
తెలుగుదేశం పార్టీకి బలం బలగం కార్యకర్తలు. లక్షలాది కార్యకర్తల బలంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మహానుభావుడు నందమూరి తారక రామారావు ప్రారంభించిన తెలుగుదేశాన్ని ముందుకు నడపడంలో వీర సైనికుల్లా పోరాటం చేసిన లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మన జరిగిన సంగ్రామంలో తెలుగుదేశం విజయబాట ఎదురువేయడానికి ప్రధాన కారకులు ఎన్డీఏ కూటమితో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి నాయకత్వాన్ని పటిష్టం చేస్తూ గెలుపు ఓటములను లెక్క చేయకుండా పనిచేసిన వ్యక్తులు, వాళ్ళు సన్మానించుకోవడం మా బాధ్యత. వాలంటీర్ వ్యవస్థను పెట్టి పార్టీని నిర్వీర్యం చేసి ఏ విధంగా డబ్బులు బాధ్యతలతో పతనమైపోయారు జగన్మోహన్ రెడ్డిని చూసాం. దానికి భిన్నంగా కార్యకర్తలు గౌరవించడం, కార్యకర్తలకు విశేష సేవలు అందించడం, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సేవ చేసిన లక్ష్యంలో కూడా తెలుగుదేశం పార్టీ ఉంది. నా ఎన్నికల్లో ఎనభై రెండు నుంచి పనిచేసిన అనేక మంది సీనియర్ కార్యకర్తలు, నవయువకులు అందరూ ఉన్నారు. వారందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవడం కోసం ఆత్మీయ సభ ఏర్పాటు చేశాం. వాళ్ళందరినీ కూడా పిలుచుకొని సన్మానించుకొని మీ వల్ల నేను ఈ స్థానంలో ఉన్నానని చెప్పుకునే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఎంతో మంది కృషి చేశారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు పనిచేశారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం పెట్టాం. అలాగే పెద్దలు కూడా పిలిచాం, వారు అతిథులుగా పిలిచాం. ఆ కార్యక్రమాన్ని మేము అమలు చేసుకుంటూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ విధంగా న్యాయం చేయాలి, ఏ విధంగా నువ్వు ఆదుకోవాలి, పేదరిక నిర్మూలనలో వాళ్ళ కృషిని ఏ విధంగా వాడుకొని ఉపయోగించాలనే ఆలోచన ఉంది. అనేక ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అమలవబోతున్నాయి. ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని దౌర్భాగ్య స్థితి పెట్టిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన సరి చేయడానికి టైం సరిపోవడం లేదు. చెప్పినవన్నీ అమలవుతున్నాయి. రాబోయే ఆరు నెలల్లో చెప్పిన వాగ్దానాలన్నీ కూడా అమలయ్యి రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని ఆశిస్తూ ఎంతోమంది పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరూ కూడా విశేష కృషి చేశారు. వారు కూడా ఎదురొడ్డారు. ఒక దుర్మార్గ పరిపాలనకు ఎదురొడ్డి పోరాటం చేశారు, ప్రజల్లోకి తీసుకువెళ్లారు. ప్రజా వ్యతిరేక ప్రభుత్వ విధానాల మీద పోరాటంలో ముందున్న పాత్రికేయ మిత్రులు కూడా అభినందన తెలియజేస్తూ వారు మేము అందరూ అభినందిస్తున్నాం, సన్మానిస్తున్నాం. వారి కృషిని లెక్కబెట్టి రాబోయే రోజుల్లో వాళ్ళకి తగిన అవకాశాలు కల్పించడం కోసం ప్రయత్నం చేస్తామని సవినయంగా మనవి చేస్తా ఉన్నాను.
వైఎస్ఆర్ పార్టీ అంటేనే పేరు. నోటికి వచ్చినట్టు మాట్లాడి పేద ప్రజలు చెందాల్సిన బియ్యాన్ని నమ్ముకున్న వాడు కూడా ఒక నాయకుడా? దుర్మార్గం ఆలోచనలు ఉన్నారు. ఇవాళ గొంతెత్తుకొని అన్యాయం జరిగిపోతుందన్నారు. కోట్ల రూపాయల బియ్యాన్ని అమ్ముకున్న వాడు నాయకుడు ఎలా అవుతాడు? అది కక్ష సాధింప. పేద ప్రజలు చెందాల్సిన బియ్యాన్ని విదేశాలకు తరలించి వేల కోట్లు దోచుకున్న ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మైనింగ్ లో మాఫియా, భూమి కబ్జాల్లో మాఫియా లాగా దోచుకొని రాష్ట్రాన్ని అన్యాయం చేసిన వాళ్ళు ఏ నాయకులు నాయకులు నోరెత్తి మాట్లాడుతున్నారు. చట్టం తరపని చేసిపోతుంది, ఆయన శిక్షింపబడతారు.
ఓకే, అందరికీ నమస్కారం. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం స్టార్ట్ అయ్యి రెండు వేల తొమ్మిదిలో అప్పటి నుంచి ఇప్పుడు దాకా జరిగిన నాలుగు ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటగా నిలిచింది. దానికి ముఖ్య కారణమైన తెలుగుదేశం పార్టీ క్యాడర్ కార్యకర్తల్ని ఈ విజయం మొన్న అందిన రెండు వేల ఇరవై నాలుగు విజయం తర్వాత ఈ అరవై నాలుగు వేల అత్యధిక మెజారిటీతో మళ్ళీ తెలుగుదేశం పార్టీని, అదేవిధంగా మన ప్రీతమ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని ఏడోసారి ఎమ్మెల్యేగా గెలిపించిన ఘనత అంతా కూడా మా క్యాడర్దే. అలాంటి క్యాడర్ని మనం ఎంత మంచి విజయం అందుకున్నాక వాళ్ళందరినీ పేరు పేరున అభినందించి వారు వారు పడ్డ కష్టాన్ని గుర్తించి సో వాళ్ళందరినీ కూడా ఇవాళ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళనే కాదు, గత నలభై సంవత్సరాలుగా గోరంట్ల కుటుంబాన్ని రాజమండ్రిలో పరిసరాలన్నింటిలో కూడా మా తెలుగుదేశం కార్యకర్తలు హృదయంలో పెట్టుకున్నారు, హక్కును చేర్చుకున్నారు. ఎందుకంటే మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు నిస్వార్థంగా ఇన్ని సంవత్సరాలు చాలా మంది సేవ చేయడం వల్లే ఇవాళ ఈ సిచ్యువేషన్ లో మనం ఉన్నాం. ఇవాళ చూస్తే సుమారు ఒక లక్షన్నర పైగా శాటిలైట్ సిటీలో జనాలందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక కుటుంబాల్లో నలుగురు అంటే సుమారు ఒక నాలుగు లక్షల మందిని సుమారు ఇరవై ఏళ్ల క్రితమే డిస్ప్లేస్ చేయడం జరిగింది. వాళ్ళందరూ వాళ్ళ పిల్లల తదనంతరం సుమారు పది నుంచి పదిహేను లక్షల మందికి ఇవాళ సొంత ఇల్లు ఉండి వాళ్ళందరూ కూడా కోటీశ్వర్లు అయ్యే పరిస్థితి కేవలం మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి వల్ల జరిగింది. ఇప్పుడు కూడా ఆయన ఏడోసారైనా సరే నెక్స్ట్ నాలుగేళ్లలో ఒక విజన్ తో అందరినీ డెవలప్, రాజమండ్రి రూరల్ ని స్టేట్ లోనే నెంబర్ వన్ స్టేట్ గా, నెంబర్ వన్ నియోజకవర్గంగా నిలపాలని కార్యకర్తలు ఉత్తేజంగా, అంటే వాళ్ళందరినీ ఉత్తేజపరిచి వాళ్ళ బాధలు తెలుసుకునే వాళ్ళందరికీ కూడా తిరిగి సహాయం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. అదే భాగంలో వారి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఇచ్చేస్తున్న మీడియా మిత్రులకి, కార్యకర్తలకి, మిత్రపక్షాల నేతలు అందరికీ కూడా మా నమస్కారం.